హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. ముందు డాంబర్ రోడ్, డాంబర్ రోడ్ ఫేసింగ్తోనే మనకు మూడు ఎకరాల అమ్మకానికి ఉందండి. ఇది మళ్ళీ నక్షదారి. ఈ నక్షదారి ఒక ఎనిమిది వందల ఫీట్ల వరకు ఉంటుంది మనకు ఫేస్, రోడ్డు ఫేసింగ్. ఈ కార్ అవతల వరకు వస్తుంది. మూడు ఎకరాల అమ్మకానికి ఉందండి. విలేజ్ పక్కనే కనిపించేది విలేజ్. ఇందులో ఒక బోర్ ఉంది. అంటే మొత్తం మొన్ననే క్రాప్ తీశారు కదా, బీడుగా ఉంది. Clear title property, ఒకే లెవెల్ ఉంది ల్యాండ్, ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. మనకు మండల్ టౌన్ చాలా దగ్గర ఉంటుంది. మండల్ టౌన్ నుంచి మనకు మూడు కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా, జనగాం జిల్లా నుంచి ట్వంటీ త్రీ అట్లా వస్తుంది. హైదరాబాద్ నుంచి మనకు నూట ఐదు కిలోమీటర్ల వరకు వస్తుంది ల్యాండ్ వరకు. వాటర్ ఏరియా ఇది. ఇందులో రెండు మామిడి చెట్లు కూడా ఉన్నాయి. ఇది ఒక చింత చెట్టు, అవి మామిడి చెట్లు అక్కడ. ఆ తాటి చెట్టు దగ్గర నుంచి వస్తుంది మనకు ల్యాండ్. అక్కడ ముందు తాటి చెట్టు కనిపిస్తున్నాయి కదా, అదే అదే బీటీ రోడ్, డాంబర్ రోడ్. చుట్టూ కడి లేచింది. దానికి కాయలు కూడా ఉన్నాయి చూడండి. అక్కడి నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్, మళ్ళీ డాంబర్ రోడ్ వరకు. చుట్టూ పంట పొలాలే.
నేను ఒక హాఫ్
ఇదే బీటీ రోడ్డు ల్యాండ్ ఇది. కొంచెం రోడ్ ఫేసింగ్ తక్కువ ఉంటుంది, ఈ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది. విలేజ్ పక్కనే.